Praise Lord. దేవుని వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త 21 అధ్యాయం 1 నుంచి 9 వచనాలు. తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవల చెట్లు కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. నీవు దేవునికి కావలసిన వాడవు. దేవుడు నిన్ను వెతుకుతూ ఉన్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకములోనికి వచ్చెను. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి భూ సంచారం చేస్తా ఉన్నది. దేవుడు ఈ భూమి మీద తను ఏ పని చేయాలనుకున్నా తను మనుషులు లేకుండా ఆయన పని చేయడు. దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి మోషే అనే వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలు పాపములో పడినప్పుడు వారిని విడిపించడానికి న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు. అన్యజనులకు సువార్త ప్రకటించుటకై తన దగ్గర అనేక మంది శిష్యులు ఉన్నప్పటికీ దేవుడు పౌలు అనే వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు దేవుని కనుదృష్టి భూసంచారం చేస్తా ఉంది. The roving eyes of the Lord run to and fro all through the earth to show himself through him who is upright in his sight. If there is anybody who is looking unto God, God wants to manifest himself through him. దేవుని కొరకు ఎదురు చూచేవారు ఎవరైనా ఉన్నట్లయితే, దేవుని మీద మనసు పెట్టుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే, దేవుడు వారి యందు తన్ను ఈ లోకానికి కనపరుచుకుంటానికి ఇష్టపడుతా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, క్రీస్తు నా యందు తన్ను బయలుపరుచుకుంటానికి ఇష్టపడినప్పుడు నేను అపోస్తుల దగ్గరకు, యెరూషలేములో ఉన్న పెద్దల దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ నేను అరేబియాకు వెళ్ళాను. ఈరోజు సంఘములో క్రీస్తు తన్ను తాను బయలుపరుచుకోవాలని ఆశపడతా ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నీ యందు తన్ను తాను ఈ లోకానికి బయలుపరుచుకోవాలని ఆశపడుతున్నాడు.
క్రీస్తు ఈరోజు నిన్ను కోరుకుంటా ఉన్నాడు. Praise the Lord. దేవుడు ఈ లోకానికి ఎలా కనపరుచుకుంటాడో తెలుసా? దేవుని కార్యాలు ఈ లోకంలో ఎలా ప్రత్యక్షపరచబడతాయో తెలుసా? దానికి ఒక మనుష్యుడు కావాలి. ఈరోజు దేవునికి నీవు కావాలి. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాస స్థలములు ఉన్నాయి, కానీ మనిషి కుమారుడికి తలవాల్చుకున్నట్టుకైన ప్రదేశము లేదు. దేవుని దగ్గర నుంచి పంపబడిన ఒక మనుష్యుడు ఉన్నాడు. అతని పేరు యోహాను. ఆ మనుష్యుడవు నీవే. దేవుడు ఒక వ్యక్తి కొరకు వెతుకుతూ ఉన్నాడు. అవి ప్రభువుకు కావాల్సి ఉన్నవని చెప్పమంటున్నాడు. కట్టబడిన గాడిద. దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. ఈరోజు నీవు కూడా కట్టబడి ఉన్నావా? బందీ గృహములో ఉన్న వారిని విడిపించటానికి, దుఃఖములో ఉన్న వారిని ఓదార్చుటకై, దుఃఖ వస్త్రములు తీసివేసి సియోనులో ఉల్లసింపజేయుటకు, విడిపించటానికి ప్రభు యొక్క ఆత్మ కలిగి ఆయన రక్షకుడిగా ఈ లోకములో ప్రవేశించాడు. ఈరోజు దేవుడు నిన్ను విడిపించబోతా ఉన్నాడు. సాతాను కట్లిన కట్ల నుంచి నీకు విముక్తినివ్వబోతా ఉన్నాడు. బంధకాల్లో ఉన్న వారికి విడుదల ఆయన ప్రకటిస్తున్నాడు. He is a supreme deliverer. ఈరోజు నీ మనసులో స్వార్థముతో కట్టబడ్డావా? లోక ఆచారాలతో కట్టబడ్డావా? మతం అనే బంధకాలతో కట్టబడ్డావా? భయముతో నీవు బంధించబడ్డావా? పిరికితనం అనే ఆత్మ నీలో పనిచేస్తా ఉందా? ఐక్య విచారాలు, ధనమోసాలతో బంధింపబడ్డావన్నావా? యేసు నామములో నీకు విడుదల కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో నీకు విడుదల ప్రకటిస్తా ఉన్నాం. Praise the Lord. దేవుడు నీకు విడుదల కలగ చేయునుగాక. కట్టబడిన గాడిద. దేవుడు మన కట్లను విప్పేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక సమాజ మందిరంకి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ వంగిపోయి ఉంది. ప్రభు ఆవిడ్ని చూచి ఆవిడని స్వస్థపరిచారు. 18 సంవత్సరాల నుంచి సాతాను చేత కట్టబడిన ఈ స్త్రీకి విడుదల నేను ఇవ్వకుందునా అంటున్నాడు. అవును, అనేక సంవత్సరాల నుంచి నువ్వు కట్టబడి ఉన్నావా? బంధింపబడి ఉన్నావా? చీకటిలో మురుగుతున్నావా? ఈరోజు నీ విడుదల దినం. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, చీకటిలో నివసించు జనులు గొప్ప వెలుగును చూచి ఉన్నారు. మరణ ఛాయల్లో ఉన్న ప్రజలకు గొప్ప వెలుగు ప్రకాశించినది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను తనతో సమాధానపరుచుకుంటానికి తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆ కుమారుడు నిన్ను ప్రేమించి నీకు బదులుగా సిలువకు వెళ్ళి నీ పాపానికి రావాల్సిన శిక్షను ఆయన సిలువలో భరించాడు. ఆయన నీ పాపం నిమిత్తం చనిపోయెను, సమాధి చేయబడెను, మూడవ దినమున ఆయన తిరిగి లేచెను, నేడు సజీవుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు సమీపంగా ఉన్నవాడు.
నీ ప్రార్థన ఆలకించే దేవుడు. యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకుని దేవుడు ఆయన మృతుల్లోంచి లేపాడని నువ్వు నమ్మిన ఎడల నీవు రక్షించబడుదువు. ఆ విధంగా నీ బంధకాల్లోంచి నువ్వు బయటకు వస్తావు. పాపపు బానిసత్వంలోంచి, పాపపు సంకెళ్లలోంచి, పాపపు చెరసాలలోంచి, మరణపు చెరసాలలోంచి దేవుడు నిన్ను బయటకు తీసుకురావటానికి వచ్చాడు. ఆ తర్వాత ఆ కట్టబడిన గాడిద మీద వారు తమ వస్త్రముల నుంచి యేసుక్రీస్తు ప్రభుని దాని మీద కూర్చుండబెట్టారు. ఆయన దాని మీద ఆయన ప్రయాణం చేశాడు. దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉండాలంటే నీవు మొట్టమొదటిగా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు చేత నీవు విడిపించబడాలి. ప్రభు యొక్క శక్తి నీ జీవితంలోకి వచ్చి నీకు విడుదల ఇచ్చినప్పుడు ప్రభు ఆత్మ నీ మీద నిలిచి ఉంటది. ఇది ప్రభువుకు కావలసినవా అని చెప్పుడి. నీవు ప్రభువుకు కావాలి దేవుని బిడ్డ. దేవుడు నిన్ను గొప్పగా తన సాక్షిగా వాడుకుంటాడు. అపోస్తలుడైన పౌలును దేవుడు వాడుకున్నట్లుగా తన నామము నిమిత్తము ఈ లోకానికి క్రీస్తు ప్రేమను బయలుపరచడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడు. దావీదును దేవుడు కనుగొని నా హృదయానుసారుడైన మనుషుడు, అతడు నా చిత్తమంతయు నెరవేర్చును. యోసేపును దేవుడు కనుగొన్నాడు. ఐగుప్తు దేశాన్ని, ప్రపంచాన్ని రాబో కరువు నుంచి కాపాడటానికి దేవుడు యోసేపును వాడుకున్నాడు. దేవుడు పౌలును వాడుకున్నాడు. దేవుడు ఒక మోషేను వాడుకున్నాడు. దేవుడు ఒక గిద్యోను వాడుకున్నాడు. పరాక్రము గల బలాఢ్యుడా, ప్రభువుకు కావలసిన వాడవు నీవే. ప్రభు నిన్ను వెతుకుతా ఉన్నాడు. ఎస్, నీ గురించి ఆయన ఉద్దేశించిన సంగతులు ఆయనకు తెలుసు. నీకు నిరీక్షణ కలిగించే సంగతులే గాని, నీకు క్షేమకరమైన సంగతులే గాని, నీకు ఇబ్బంది కలిగించే సంగతులు కాదు. నీకు గొప్ప నిరీక్షణ ఆయన ఇస్తాడు, మంచి భవిష్యత్తు ఇస్తాడు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభు నీ ముందు నీ యందు నిలిచి ఉంటాడు. ప్రభు నీలో జీవిస్తాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకారకంగా చేస్తాడు. ప్రభు తన యొక్క క్రియలను నీ ద్వారా చేసుకుంటాడు. నీవు ప్రభువుకు కావలసిన వాడవు. You are a chosen vessel by God. ఆయన నామాన్ని భరించడానికి నీవు ఎన్నుకొనబడిన వాడవు. Praise the Lord. చూడుము, లోకమును చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి కమ్ముచున్నది. యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. దేవుని మహిమ నీ మీద ఉదయించుచున్నది. దేవుడు నీ యందు ఆనందించుచున్నాడు. ఈరోజే నీవు దేవునికి సమర్పించుకో. ఆయన పవిత్రపరిచి, నిన్ను పరిశుద్ధపరిచి, యజమానుడు వాడుకును అర్హమైన పాత్రలాగా దేవుడు చేస్తాడు. దేవుడు అట్టి కృప నీకు దయచేయనుగాక. దేవుడు నిన్ను యెహోవా చేత ఏర్పరచబడిన భూషణ కిరీటముగా, రాజకీయ మకుటముగా దేవుడు చేయునుగాక.